ఇటీవలే హత్యాప్రయత్నం నుంచి బయటపడ్డ అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై మరోసారి దాడికి యత్నాలు జరుగుతున్నాయా అంటే అవుననే అంటోంది అమెరికా ప్రభుత్వం. ట్రంప్పై ప్రతీకారం తీర్చుకునేందుకు ఇరాన్ సిద్ధమవుతోందని భావిస్తున్న అమెరికా ఇందుకు సంబంధించిన ఆధారాలు కూడా సేకరించింది. ఇటీవల ట్రంప్పై జరిగిన హత్యాయత్నానికి ముందే అతడిని అంతమొందించే ప్లాన్ను ఇరాన్ సిద్ధం చేసుకుందని అమెరికా అంటోంది. రెండు వేల ఇరవైలో Iran top general Qasem Soleimani హత్యకు గురయ్యారు. నాటి నుంచి ప్రతీకారంతో రగిలిపోతున్న ఇరాన్ డొనాల్డ్ ట్రంప్ను టార్గెట్ చేసుకుందని అమెరికా వర్గాలు చెబుతున్నాయి. ఇందుకోసం కొన్నేళ్లుగా ప్రణాళికలు రచిస్తున్నా ఈ మధ్యకాలంలో ఇరాన్ తన ప్రయత్నాల్ని ముమ్మరం చేసినట్లు అమెరికా దృష్టికొచ్చింది. రాబోయే వారాల్లో ట్రంప్పై దాడి చేసే అవకాశాలు ఉన్నాయని నిఘా వర్గాలు హెచ్చరించాయి. ఈ మేరకు అమెరికా పత్రికల్లో పలు కథనాలు ప్రచురితమయ్యాయి. కాగా ఈ వార్తలను ఇరాన్ తోసిపుచ్చింది. ఈ ఆరోపణలు నిరాధారం, వివక్షాపూరితం అని వ్యాఖ్యానించింది. సులేమానీ హత్యకు కారణమైన ట్రంప్ తమ దృష్టిలో నేరగాడు అయినప్పటికీ అతడిపై చర్యలు తీసుకునేందుకు తాము చట్టబద్ధమైన మార్గంలోనే వెళతామని స్పష్టం చేసింది. ఇక నిఘా వర్గాల హెచ్చరికల నేపథ్యంలో అమెరికా ప్రభుత్వం మాజీ విదేశాంగ శాఖ మంత్రి మైక్ పాంపియో, మాజీ జాతీయ భద్రతా సలహాదారు జాన్ బోల్టన్కు అదనపు భద్రత కల్పించేందుకు సిద్ధమైంది. రాబోయే ప్రమాదాలకు సంబంధించి తాము ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ను ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ ఉంటామని జాతీయ భద్రతా మండలి ప్రతినిధి తెలిపారు. ఈ ప్రమాదాల నివారణకు సమీకృత చర్యలు చేపట్టాలని ప్రభుత్వానికి సూచించినట్లు వెల్లడించారు.